హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మీకు సేమియా హల్వా 10 రోజులు నిల్వ ఉండేది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టని అవసరం లేదు, బయటే పెట్టుకోవచ్చు. కావాల్సిన పదార్థం చూపిస్తున్నానండి. ఒక సెకండ్. 10 డేస్ దాకా పెట్టుకొని బయటే నిల్వ పెట్టుకొని తినవచ్చండి. అది విషయం. జీడిపప్పు, వేలకలు, క్రిస్మస్ ద్రాక్ష, ముక్కాలు కప్పు సేమియా, ఫుల్ ఒక కప్పు చక్కెర తలకొట్టు. ఎందుకంటే మేము చక్కెర కొంచెం తక్కువ తింటాము. 3/4 లీటర్ పాలు, నెయ్యి కావాల్సింది. మేము చక్కెర చాలా తక్కువ తింటామండి. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు మీరు ఎంత తింటారు దాన్ని బట్టి వేసుకోవాలి. మేము చెప్పేది కాదు అది. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, దాన్ని బట్టి వేసుకోవాలి. మేమైతే ఒక కప్పు వేసుకున్నాం. ఒక కప్పుకి ఒక కప్పు నెయ్యి వేస్తున్నాను. ఫస్ట్ క్రిస్మస్ వేయించుకుంటున్నానండి. ఫస్ట్ చూడండి, పెద్ద ద్రాక్ష అండి, అవి చిన్నవి కాదు, పెద్దవి ఉంటాయి కదా, పెద్ద ద్రాక్ష. ఎర్రగా వస్తేనే బాగుంటాయండి, తెల్లగా ఉంటే బాగుండవు. ఇప్పుడు చూడండి, జీడిపప్పు నీళ్ళల్లో వేసి కడుక్కుంటున్నాను. ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది.
వేగిపోయాయి కూడా. చూడండి ఎట్లా వేయించానో చూసుకోండి ఒకసారి. రెడ్ కలర్కి వచ్చాయి కదా అది. కొంతమంది ఏంటంటే ప్రాసెస్ చూపిస్తుంటే కూడా చూపించట్లేదు, అది పాకం చూపించలేదు అంటారు, ఏదేదో అంటారు. ఒకసారి చేసేదాన్ని అది చూపించకుండా ఎలా ఉంటానండి. అందుకే ఒకసారి జాగ్రత్తగా నేను కూడా చెప్తున్నాను, మీరు చెప్పారు కాబట్టి నేను కూడా కొంచెం తెలుసుకున్నాను కాబట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి సేమియా పోసానండి. బాగా వేగాలండి, పచ్చి వాసన పోవాలి, మరి మాడబెట్టుకోకూడదు. అది అంటే 10 డేస్ ఉండేది కదా, ఒక రోజుతో అయిపోయేది కాదు. 10 డేస్ ఉండే సేమియా హల్వా 10 రోజులు నిల్వ ఉంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టనక్కర అవసరం లేదు. చూడండి రెడ్గా వచ్చేసాయి. అది ఇప్పుడు మనము పాలు పోసేస్తామండి. చూడండి 3/4 లీటర్ పాలు పోసేసానండి. ఒక కప్పు సేమియాకి 3/4 కప్పు పోసాను పాలు. ఇప్పుడు కొంచెం అది కడిగి ఒక చుక్క నీళ్ళు పోస్తాను కొద్దిగా.
గిన్నె కడిగి కొంచెం వేస్తున్నానండి. అయిపోయింది. అది కొంచెం ఉడకాలండి బాగా. ఉడికితేనే మంచిగా ఉంటుంది. సేమియా ఉడకాలి, పాకం బాగా రావాలండి. పాకం వస్తేనే మనకి 10 డేస్ ఉంటుంది. మేము ఒక్కొక్కసారి అట్లా చేసి పెట్టుకుంటాము, 10 డేస్ ఒకసారికి తింటూ ఉంటాం. ఫస్ట్ మూత పెట్టానండి, కొంచెం బాగా ఉడకాలి. ఈ లోపల నేను లవంగాలు ఏలకలు దంచుకుంటాను, పొడి చేసుకుంటాను. చిన్న మిక్సీలో వేసి చూడండి, మిక్సీ జార్లో వేసి చేసుకుంటున్నాను. హైలో పెడితే అలా వచ్చేస్తుందండి పొంగునట్టు. చూడండి, వేలక్కాయలు అన్నీ మిక్సీ పట్టి వేసేస్తున్నాను. పాలన్నీ వినిపోవాలండి బాగా. ఇప్పుడు ఇలాంటి కొంచెం లేట్ అవుతుందండి ప్రాసెస్, ఎందుకంటే త్వరగా అవ్వాలంటే అవ్వదు ఈ సేమియాలంతా. కొంతమంది అంటే టైం లాంగ్ అవుతుంది అంటున్నారు, కరెక్టే. కొంతమంది ఏమంటున్నారు, నువ్వు ప్రాసెస్ మొత్తం చూపించట్లేదు అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారు, అమ్మా అంత పెద్ద లాంగ్ వీడియో ఎలా చూడాలమ్మా, దాంట్లో న్యాయం ఉంది, నేను కాదనలా. కాకపోతే కొంతమంది ఇంకా బాగా చూపించలే కదా నువ్వు అని అడుగుతున్నారు. అందుకే హై కూడా పెట్టాను, బాగా త్వరగా ఉడకాలని.
స్వీట్ కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ నాలుక కత్తిరించుకొని పోయినట్టు షుగర్లని ఇవన్నీ అవన్నీ ఉంటాయి కదండి. కొంచెం తక్కువే వేసుకోండి మీరు. నేనైతే కొంచెం తక్కువే వేస్తున్నాను. మీరు ఎక్కువ సేమియా వేసే పట్టయితే ఎక్కువ వేసుకోవచ్చండి. తక్కువ వేసేటప్పుడు తక్కువ వేసుకొని చూడండి. కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళా కష్టం కదండి ఇలాంటి వాటిల్లో, అందుకనేసి హయ్యే పెట్టున్నానండి. సరసర ఉడకాలని. బాగా ఉడుకుతుంది కదా, బాగా ఉడకాలి ఇది. పాలన్నీ కోవాలాగా వచ్చేస్తాయండి. మీరు ఇంకా టేస్టీ కావాలంటే కోవా కూడా వేసుకోవచ్చు తెచ్చుకొని దీంట్లో. మేము ఎక్కువ చేసుకున్నప్పుడు అయితే కోవా వేసుకుంటాము, అందుకని మీకు చెప్తున్నాను. ఇప్పుడు కోవా లేదు, నేను వేయట్లేదు, కొంచెమే కాబట్టి ఈ రోజుకి సరిపోయే అంత చేస్తున్నాను నేను. మరి ఎంత అయితే ఈ రోజు కంటే ఈరోజే తినేరు దాన్ని. మా ఇంట్లో చాలా ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ ఎక్కువ తినరు. ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ 4-5 రోజులు వస్తుంది అది.
ఒక్కొక్కసారి 1 కేజీ అర కేజీ పెద్ద డబర పెట్టి చేసుకుంటాము. అదేంటంటే ఎన్ని రోజులైనా సరే, అంటే తెలిసిన వాళ్ళు కూడా ఇచ్చుకుంటూ ఉంటాము. అది మామూలుగా మీకు కొంచెం చేసి చూపిస్తున్నాను ఇప్పుడు. చాలా రుచిగా ఉంటుందండి ఇది, ఖచ్చితంగా చేసుకోండి, మీరు ట్రై చేయండి. పిల్లలకి ఆఫీస్కి పోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సండే పూట చేసుకోండి. సండే చేసుకొని ఇంకా ఉడకలేదండి సేమియా, హై పెట్టున్నాను, బాగా ఉడికిపోద్ది 5 నిమిషాల్లో. మళ్ళీ చక్కెర పోసేసి పాకం రంపిస్తాను. ఇట్లా పట్టుకుంటే మనకి కొంచెం మెత్తగా రావాలి. కొంచెం ఉడికింది, ఇంకా రాలేదు. హైలో పెడితే ఇట్లా పొంగుతుందండి పాలు, స్లిమ్లోనే పెట్టుకోవాలి. కాకపోతే నాకు టైం సరిపోవట్లేదు మీకు కూడా, అందుకని హై పెట్టాను. పాలు ఎక్కువ పోయాలండి. ఒక కప్పుకి 3/4 లీటర్ పోసానంటే 3/4 కప్పే కదా నేను వేసింది పెద్దగా ఇలా. మీరు మీకు కావాల్సిన మీరు పోసుకోవచ్చు. ఎక్కువ పోసుకుంటే ఇంకా చాలా టేస్టీ ఉంటుంది. ఇది రాలేవంతా. పాలు కూడా చిక్కబడిపోతున్నాయి చూడండి, హాయిగా ఇనికిపోవాలి మొత్తం పాలు.
చూసుకోవాలండి అడుగు అంటకుండా. మీరు కలర్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. మేము కలర్ ఏం వద్దనుకున్నాము, ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. మొత్తం ఇనికిపోవాలండి పాలు బాగా. చూడండి, ఇక్కడ దాకా పోసాను, కిందకు వచ్చేసాయి. చూడండి, ఆ పాలు ఇనికే లోపల ఇది ఉడికిపోతుంది ఈ సేమియా బాగా నీట్గా. చూడండి, ఉడికిపోయింది కదా. ఇది కరెక్ట్గా పాలు కరెక్ట్గా పోసుకోవాలి, మధ్యలో నీళ్ళు గిళ్ళు పోయకూడదండి. పోసామంటే ఇంకా అది ఉండదు ఎక్కువ రోజులు. దగ్గరికి అయిపోయింది, కలపెడతా ఉండాలి, ఎందుకంటే అడుగు అంటకుండా. ఒక 5 నిమిషాలకి ఇది కూడా మొత్తం పూర్తి అయిపోద్ది పాలు. ఇప్పుడు మూత కూడా పెడుతున్నాను ఒక 5 నిమిషాలు.
మాడు వాసన అంతా బాగా చేసి లాస్ట్లో అయిపోయిందండి. చూడండి, చాలా చిక్కగా వచ్చేసింది. ఆ పాలు కూడా కోవాలాగా వచ్చేస్తున్నాయి. హైలోనే పెట్టున్నాను నేను, సిమ్లో అయితే పెట్టలేదు ఇంకా. చూడండి, ఇప్పుడు చక్కెర పంచదార పోస్తాను. పాలు మొత్తం ఇనికిపోయినాయి, కొంచెమే ఉంది చెమ్మ చెమ్మగా. చూడండి, అన్నీ వినికిపోయినాయి పాలు. చూడండి, కనిపిస్తుందండి. చక్కెర వేస్తున్నాను చూడండి. ఇది బాగా ఉడకాలండి. పాకం రావాలి బాగా. అండి, అయిపోవచ్చింది చూడండి, గట్టిగా వచ్చేసింది. అది మీరు నెయ్యి పూసుకొని ప్లేట్లో కూడా అచ్చుల్లా కూడా చేసుకోవచ్చండి, వస్తుంది చూడండి. కానీ చల్లారాలి, వేడి తగ్గాలి. తగ్గితేనే మీకు ఎట్లాగా గట్టిగా వచ్చేస్తుంది. కొంచెం లైట్గా ఉడుకుతుందండి. చూడండి ఎలా వచ్చేసిందో, గట్టిగా వచ్చేసింది కదా. ఇంకా అది కూడా మళ్ళా వేడి ఇంకొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత మీకు చాలా రుచిగా వస్తుంది. చక్కెర మీరు ఎంత తింటారో అంతే వేసుకోండి. ఏమ్మా నువ్వు కప్పు చక్కెర కప్పు సేమియా అంటే నాకు నచ్చింది, అంటే మేము కొంచెం ఎక్కువ తింటాం, కొంచెం తక్కువ తింటాం. నాకు నచ్చినట్లు నేను వేసుకున్నాను. మీకు నచ్చినట్లుగా మీరు తక్కువ తింటారు ఎక్కువ తింటారు నాకైతే తెలియదు కదండి, అందుకని మీకు నచ్చినట్లు వేసుకోమని చెప్తున్నాను నేను.
నేనైతే ముక్కాలు కప్పు వేసుకున్నాను చక్కెర ఒక కప్పు సేమియాకి. చూడండి, గట్టిగా వచ్చేసిందండి. ఇప్పుడు చూడండి, నేను ఇవన్నీ దీంట్లో వేసేస్తున్నాను. చూడు, జీడిపప్పు, ద్రాక్ష అంతా గట్టిగా కోవాలాగా అయిపోయింది చూడండి. మీరు గుమగుమలాడే సేమియా హల్వా ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసి చూపిస్తానండి. ఆఫ్ చేస్తున్నాను. ఇది చల్లారాలండి. చల్లారితే గట్టిగా వచ్చేస్తుంది మనకి. చాలా ఇట్లా తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. కాకపోతే మనకి ఇంకొంచెం ఇదిగానే అయిందంటే మీరు చూసారంటే ఎట్లా ఉంటుందంటే కేసరిలాగా వచ్చేస్తుంది. సేమియాలు కూడా ఉడికిపోయినాయి ఎక్కడెక్కడ, అందుకనే చెప్తున్నాను మీకు. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి. సేమియా నిల్వ సేమియా హల్వా 10 డేస్ దాకా మీరు చేతులు అంతా పెట్టకుండా ఒక కప్పులో పోసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినొచ్చు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టనక్కర్లేదండి. కాకపోతే సేమియా మీరు బాగా పాకం రావాలి. బెల్లం పాకం ఎట్టొస్తుంది మనకి అట్లా రావాలి. చూడండి, ఇది మీకు చూపిస్తాను ఒక్కసారి ఎట్లా పాకం వచ్చిందమ్మ అంటారు కదా. చూడండి చూడండి, అతుక్కుపోయింది. రానుంటుంది అంటే మనం బెల్లం పాకం ఎట్లాగా పాకం బట్టి చూడండి అట్లా ఉండాలి. ఇటు పట్టుకుంటే మనకి అరిసెలు కొడుకు పెట్టుకుంటాం కదండి పాకం, అట్లా రావాలి. అట్టని ముదురు పాకం పెట్టుకోవద్దు. ఇది ఎన్ని రోజులైనా ఉంటుంది మీకు. మీకు ఈ సేమియా హల్వా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బాయ్ అండి మన ఛానల్.